మన మచిలీపట్నంలో మొట్టమొదటి మల్టీప్లెక్స్ మాల్ వరం సెంట్రల్ మాల్లో పీవీఆర్ మల్టీప్లెక్స్ మూడు స్క్రీన్లతో ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం బ్రహ్మాండమైన ఓపెనింగ్ ఉన్నది. మన మచిలీపట్నంలో మొట్టమొదటి multiplex and mall Varam central mall, DMart పక్కన, మచిలీపట్నం. సుమారు యాభై కోట్ల రూపాయలతో అద్భుతమైన sound system, screens, seating, interior సూపర్గా ఉంది. థియేటర్లో మూడు స్క్రీన్లు, మూడు కలర్స్లో సీటింగ్, సీలింగ్, ఫ్లోరింగ్ అద్భుతంగా చేశారు. సూపర్గా ఉన్నాయి సౌండ్ సిస్టమ్ కానీ, స్క్రీన్ కానీ, సీటింగ్ కానీ. మన మచిలీపట్నంలో మొట్టమొదటి పీవీఆర్ మల్టీప్లెక్స్.